నామంలో గ్రామస్తులందరికీ వందనాలండి. పాట పాడుకుందాము. రారాజు వస్తున్నాడో జనులారా, రాజ్యం తెస్తున్నాడు, త్వరపడి వేగమరండి ప్రియులారా, యేసుని చేరగరండి. ప్రవస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడో జనులారా, రాజ్యం తెస్తున్నాడు, త్వరపడి వేగమెరండి ప్రియులారా, యేసుని చేరగరండి. పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్నిగుండము అందులో వేదన. పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్నిగుండము అందులో వేదన. మహిమకు యేసే మార్గము జీవము, మహిమకు యేసే మార్గము జీవము, అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ గ్రామస్తులకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. యేసు ప్రభుని గురించిన మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు వచ్చాము. దయతో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు శ్రద్ధగా వినవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నామండి. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మన పాపములను మనం ఒప్పుకొని నెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును అని ఒక మాట పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంటదండి. మన పాపములను ఏం చేయాలంటే మనం ఒప్పుకోవాలంట. అంటే మన పాపాలు ప్రతి ఒక్క మనిషి కూడా చేసిన పాపాలు ఒప్పుకోవాలి అంటే కనుక ఎవరి దగ్గర ఒప్పుకుంటారు అంటే కనుక పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది కదా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడని చెప్పి ఒక మాట ఉంటది. అంటే ఎవరు నశించిపోకూడదని, ఈ లోక పాపంలో పడిపోయి ఈ లోక శాపాన్ని తెచ్చుకుని నశించిపోతున్నారని, ఈ లోకంలో వాళ్ళు చేస్తున్న ప్రతి తప్పిదమును బట్టి పాపమును బట్టి వాళ్ళు తప్పించబడాలని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితం ఈ లోకాన్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడని కనుక మనం చూసుకుంటే కనుక ఈ లోకంలో ప్రతి ఒక్క మనిషి కూడా అపవిత్రంగా జీవిస్తున్నాడు, అంటే పాపంలో జీవిస్తున్నాడు. ఆ పాపం నుంచి విడిపించాలంటే పరిశుద్ధుడైన దేవుడు కావాలి. పరిశుద్ధుడైన దేవుడు ప్రతి ఒక్కరి పాపం నుంచి విడిపించగలిగిన శక్తిమంతుడై ఉండాలి. ఆయన ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారండి. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి ప్రతి పాపిని కూడా రక్షించడం కోసం 3.5 సంవత్సరాలు ఆయన పరలోక రాజ్యము సమీపిస్తున్నది, అందరూ మారు మనసు పొందండి అని ఆయన ప్రకటించారండి. ఆయన ప్రకటించడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్క మనిషి ఈ లోకంలో ఏదో ఒక రోజు చనిపోవలసిందే. చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం? మన మట్టి శరీరము చనిపోయిన తర్వాత మట్టిలో కప్పెట్టేస్తారు. మరి మనలో ఆత్మ ఉంది కదండి, మరి ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? మీరు అందరూ అనుకుంటారు స్వర్గానికి వెళ్ళాలండి అనుకుంటారు, పుణ్యలోకానికి వెళ్ళాలి, పుణ్యాలు చేస్తే దాన ధర్మాలు చేస్తే పుణ్యలోకానికి వెళ్తాము, మేము చేసిన తప్పులు మా కర్మలన్నీ కూడా తొలగించుకుంటాము అని అనుకుంటారు. కానీ పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే మనం చేసిన తప్పులన్నింటికి కూడా మనం ధర్మకార్యాలు చేసినా పుణ్యకార్యాలు చేసినా తీర్థయాత్రలకు వెళ్ళినా కానీ మనం చేసిన పాపములు విడిపింపబడవు, మన శాపాల నుంచి మనం తప్పించుకోలేమని చెప్పి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఎలా మనం తప్పించుకుంటాం మనం చేసిన పాపాల నుంచి కనుక మనం చూసుకుంటే కనుక పరిశుద్ధుడైన యేసు, పరిశుద్ధుడైన వాడి రక్తము చిందించి ఆ రక్తంలో మనం కడగబడితేనే మన పాపాలు క్షమించబడతాయని చెప్పి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. మరి పాపం లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారని చెప్పి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఆయన పాపం లేని వాడిని, ఆయన పుట్టుకలో పాపం లేదు. మనందరము కూడా చూసుకుంటే కనుక పురుషుని ప్రమేయంతో మనందరం పుట్టామండి ఈ లోకంలో. కానీ యేసు ప్రభు వారు పురుషుడి ప్రమేయం లేకుండా కన్యా గర్భంలో ఆయన ఒక శిశువుగా పరిశుద్ధుడిగా పరిశుద్ధాత్మ వలన ఆయన పుట్టినట్లుగా మనం చూస్తాము. ఆయన 33.5 సంవత్సరాలు జీవించారు. ఆయన జీవించిన కాలంలో ఆయన ఎక్కడా కూడా పరిశుద్ధతను తీసుకోలే, పరిశుద్ధంగా బ్రతకలేదండి, పాపం అంటించుకోలేదు, సత్యాన్ని అనుసరించి నడిచారు, సత్య ప్రకారంగా ఆయన జీవించారండి. ఆయన మరణించినప్పుడు కూడా ఆయన ఏ నేరము చేయకపోయినా అన్యాయపు తీర్పు పొంది నీ కోసం నా కోసం మనందరినీ రక్షించడం కోసం ఆయన పాపిగా కలువరి శిలువలో ఆయన ప్రాణం పెట్టిన దేవుడిగా మనకు కనిపిస్తున్నాడు. ఆయన ప్రాణం పెట్టడానికి కారణం ఏంటంటే, ఆయన రక్తాన్ని చిందించడానికి కారణం ఏంటంటే, మానవుడు పాపంలోనే పుట్టి పాపంలోనే చనిపోతున్నాడు. మనందరము కూడా జన్మతః కర్మతః పాపులమేనండి. మనం పాపంలోనే పుడుతున్నాము, పాపంలోనే మనం చనిపోతున్నాము. ఆ పాపం నుంచి విడిపించాలని పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకానికి తన ప్రియ కుమారుని పంపించాడు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని ఒక మాట రాయబడింది. ఎంత ప్రేమించాడంటే మనందరినీ రక్షించడం కోసం తన ఏకైక కుమారుణ్ణి ప్రాణం పట్టడానికి కూడా వెనుదీయలేదు. ఆయన ఈ లోకానికి తన కుమారుని పంపించాడు. అందుకే మనం అందరము పాపులం, ఏదో ఒక రకంగా ఈ లోకంలో తప్పులు చేస్తూనే ఉన్నారండి. మనిషి పాపం చేస్తూనే ఉన్నాడు, వ్యతిరేకంగా మాట్లాడుతూ ఒకరంటే ఒకరు పడక ద్వేషించుకుంటూ అసహించుకుంటూ ఇతరులను ప్రేమించలేక, శత్రువులను క్షమించలేక, ఇతరులను ఆశిస్తూ అన్యాయం చేస్తూ అన్యాయపు సిరిని సంపాదిస్తూ అన్యాయంగా జీవిస్తూ అనేక రకాల అపవిత్రతకు చోటిస్తూ వ్యభిచారం చేస్తూ పాపంలో మునిగిపోతూ జారత్వంలో పడిపోతూ దొంగతనాలంటూ ఎన్నో రకాల పాపాలు ఈ లోకంలో సంచరిస్తూ ఉన్నాయండి. అనేక మంది భయం లేక, భక్తి లేక పాపంలో పడిపోయి చెడిపోతున్నారు. వారి శరీరాల్ని పాడు చేసుకుంటున్నారు. అలాగే దేవుడు అనుగ్రహించిన ఆత్మను కూడా పాడు చేసుకుంటున్నారు. మన ఆత్మను రక్షించాలని యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. అందుకే మనం ఏం చేయాలంటే మన పాపాలను ఒప్పుకోవాలి. ఒప్పుకోవాలంటే ఆయన పరిశుద్ధుడై ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే పరిశుద్ధుడని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియచేస్తుంది. ఆయన దగ్గరికి మనం వచ్చి నేను పాపినని కనుక మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడండి. నమ్మదగిన వాడు ఏం చేస్తాడు? మనల్ని నీతిమంతులుగా తీరుస్తాడు. మనం అన్యాయులుగా ఉన్నప్పుడే, మనం పాపంలో చచ్చిపోయిన స్థితిలో ఉన్నప్పుడే ఆయన పరిశుద్ధమైన రక్తంలో మనందరినీ కడిగి నీతిమంతులుగా చేశాడండి. ఆ నీతిమంతుడైన యేసు ప్రభు మాత్రమే మన పాపముల నుంచి క్షమించగల సమర్థుడని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి ప్రియ గ్రామస్తులారా, సహోదరి సహోదరుడా, యేసు ప్రభువుని కనుక మీరు అంగీకరిస్తే, ఆయన దగ్గరకు వచ్చి నేను పాపినని కనుక మీరు ఒప్పుకుంటే కనుక నా తప్పులు క్షమించమని కనుక అడిగితే ఆయన మీ పాపములన్నిటి నుంచి క్షమించి మిమ్మల్ని పరిశుద్ధులుగా చేసి ఆయన నీతిమంతులుగా మిమ్మల్ని తీర్చి పరలోక రాజ్యం అంటే పుణ్యలోకానికి, స్వర్గానికి మిమ్మల్ని చేరుస్తాడు. అతి కృప ఈ గ్రామ ప్రజలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
ప్రార్థన. స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాగణుడవు, మహాపరిశుద్ధుడు, అద్భుతకారుడు, ఆలోచనకర్త, ప్రేమ నమ్మకం గల తండ్రి, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రములు యేసయ్య. ఈ గ్రామాన్ని నువ్వు ఎంతగానో ప్రేమించావు తండ్రి. నా ప్రభు బిడ్డలందరికీ నా మాటలు నా ప్రభు హృదయంలో భద్రపరిచి నీరు కట్టి ఫలించే భాగ్యం దయచేయండి. నా ప్రభు సహోదరి మాట్లాడిన మాటలన్నీ ప్రతి బిడ్డ మనసులో నా ప్రభు నాటించండి తండ్రి. మంచి నేల మీద పడిన విత్తనము మెల్లె మొలకెత్తే భాగ్యం దయచేయండి దేవా. నీ కొందనాలు, స్తోత్రములు. నా ప్రభు ఏ ఆత్మ నశించిపోకుండా ప్రతి ఆత్మని రక్షించండి తండ్రి. నా ప్రభు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ నా వందనాలండి.